Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో పండుమిరపకాయ పచ్చడి. చాలామంది పండుమిరపకాయలు ఎలా చేయాలో అని అనుకుంటారు, కానీ ఇవి మాత్రం సంక్రాంతి ముందు వచ్చే ఈ పండుమిరపకాయ పచ్చడి ఒక్కసారి తింటే చాలు, అస్సలు మర్చిపోరు. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే వారం రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా ఇప్పుడు ఎలా చేసేద్దామో చూసేద్దామా. ముందుగా ఎర్రగా పండిన ఎర్ర పండుమిరపకాయలు తీసుకొని శుభ్రంగా నీటిలో కడుక్కోవాలి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోవాలండి. చూసారా, నేను ఒక్క టేబుల్ స్పూన్ వరకే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగిన ఎర్రటి పండు మిర్చిని ఇప్పుడు ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. చాలామంది పండు మిరపకాయ చట్నీ చేయాలి, ఎలా చేయాలి అనుకుంటూ ఉంటారు. కానీ ఇలా సింపుల్గా, అస్సలు ఎక్కువ స్పైసీ లేకుండా మీడియంగా ఎలా చేయాలి, మనం చేస్తే బాగుంటుందా అని చాలామంది అనుకుంటూ పండుమిర్చి ఎదురుగా పెట్టుకొని ఉంటారు. కానీ పండుమిర్చిని ఇలా చేశారంటే వారం రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడు తిన్నా వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆ పండుమిర్చి ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంటే, మీరు 100 గ్రాములు పండుమిర్చి తీసుకుంటే 200 గ్రామ్స్ టమోటాస్ తీసుకోవాలి. టమోటాస్ కూడా ఎర్రగా పండినవి అయితే సూపర్గా ఉంటాయి. ఇక్కడ చింతపండు అస్సలే యూజ్ చేయలేదండి. చింతపండు వేస్తే టేస్ట్ అస్సలు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. టమోటా పండుమిర్చి కాంబినేషన్లో ఈ చేశారంటే వారం రోజులు, ఖచ్చితంగా వారం రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్లో పండుమిర్చి టమోటాస్ రెండు ఒక 5 మినిట్స్ పాటు, అంటే టమోటాపై స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మనం ఆయిల్లో ఉడకనివ్వాలండి. ఇప్పుడు 5 మినిట్స్ పాటు మూత పెట్టేద్దాం. ఈ పండుమిర్చి టమోటా వేసిన బాణీపై మూత పెట్టేసి 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే, చూసారా, పర్ఫెక్ట్గా టమోటాపై స్కిన్ సపరేట్ అయిపోయింది. మరీ ఎక్కువసేపు ఉండేయకూడదు. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలండి. ఇప్పుడు టమోటాస్ అలాగే పండుమిర్చి ఉడికిపోయాయండి. టమోటాపై స్కిన్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. 5 మినిట్స్ పాటు ఈ టమోటాస్ను పండుమిర్చిని చల్లారనివ్వాలి. వేడి మొత్తం తగ్గిపోయే వరకు మనం మిక్సీ చేసుకోవద్దు. ఎందుకంటే వేడి మీద మిక్సీ చేస్తే ఒకవేళ వేడి అంతా బయటికి వచ్చేసి ఆ మిక్సీ మూత బయటికి వచ్చిందంటే అప్పుడు మన మీద పడితే అది అంతా బొబ్బలు వచ్చేస్తుందండి. వేడి మీద ఎప్పటికీ మిక్సీ ఏదైనా సరే వేడిగా ఉన్నప్పుడు, ఉడుకుతూ ఉన్నప్పుడు అప్పుడే పొయ్యి మించి దించినవి ఏది మిక్సీ పట్టవద్దు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేస్తే మీకు అన్నీ తెలిసిపోతుంది. ఇప్పుడు టమోటాస్ను ఆ పండు మిర్చిని మిక్సీలోకి తీసుకొని ఒక స్పూన్ ఉప్పు, అంటే మీ రుచికి తగ్గట్టు ఉప్పు, అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. చూసారా, నేను 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు 1 స్పూన్ పోపు గింజలు వేసుకోవాలండి. పోపు గింజలు చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను మనం మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా చిన్నగా మెదుపుకొని ఆ పోపు గింజలు చిటపటలాడిన తర్వాత అవి వేసుకొని అవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. వెల్లుల్లి ఫ్రై అయితే, ఆయిల్లో ఫ్రై అయితే ఆ స్మెల్, ఆ టేస్ట్ అనేది పండుమిర్చికి పడుతుంది. ఇప్పుడు కొద్దిగా పచ్చి కరివేపాకు తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మనం పండు మిర్చి మెత్తగా మిక్సీ చేసుకున్నాం కదా, ఈ విధంగా మనం ఆ పోపులో వేసుకోవాలి. పోపులో వేసిన పండు మిర్చిని అటు ఇటు కదుపుతూ ఉంటే ఆ స్మెల్ అనేది అస్సలు చూస్తుంటేనే కడుపు నిండిపోతుందని అంతగా ఉంటుంది. మా ఛానల్ని మీరు ఆదరిస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటే విలేజ్లో చేసే ఇలాంటి కమ్మనైన వంటకాల గురించి చెప్తాము. అలాగే ఎలా వచ్చాయో మీరు కూడా చేసుకొని కామెంట్ చేయండి.